నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
నా పేరు గాయత్రి సార్. నా పేరు గాయత్రి సార్. మా ఆయన పేరు కే కే మహేష్ సార్. మేము ఇద్దరు బుక్ కీపర్ sir. Ten years నుంచి చేస్తున్నాం సార్ ఈ జాబ్ లోన. ఇప్పుడు తీసేస్తే ఎట్లా సార్ మా పరిస్థితి? నువ్వు లేదు, నువ్వు ఎందుకు వస్తావు పనికి అని ఇంటికి వచ్చి గొడవ చేసి కొట్టినారు సార్. ఇద్దరే ఉన్నాము. మరి మా బావోళ్ళు అందరూ రాకుంటే అందరికి పడినాయి సార్ దెబ్బలు, అందరికి, అందరూ చిన్న పిల్లలు అందరికి సమేత పడినాయి సార్. అంత వచ్చి గొడవ చేసి ఇంటి దగ్గర కొట్టుకున్నారు సార్. మా బావోళ్ళు లేకుంటే మా ఆయన చచ్చిపోయిండే సార్, ఖచ్చితంగా చచ్చిపోతుండే సార్. మాము ఏం కావాలి సార్ అప్పుడు? తల్లి పిల్లలు బిడ్డలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. మాము ఏం కావాలి సార్? అట్లా ఇంటికి వచ్చి కొడితే ఏం చేయాలి సార్ మేము?
ఎవరమ్మా దాడి చేసింది?
వీరేశ సార్, మధుర వీరేశ సార్.
అంటే మీ ఊరోళ్ళేనా వాళ్ళు?
ఎల్లప్ప సార్, ఎల్లప్ప మా ఊరోళ్ళే సార్.
పేర్లు ఎవరు?
అందరూ వచ్చినారు సార్. మరి రెండోసారి అందరూ వచ్చి కొట్టినారు సార్. మరి
నూరు మంది ఉన్నారు సార్.
ఫస్ట్
నూరు మందికి ఎట్లా చెప్తారు సార్?
ఫస్ట్ వచ్చినారు సార్, వచ్చి దాడి చేసినారు సార్.
నూరు మందికి యా ఎకరాలు
చేసిన తర్వాత మళ్ళీ గేర గేర్లో ఉంటారు సార్. అందరి తోలుకొని వచ్చి కట్లు అట్లా తీసుకుని కొడుతున్నారు సార్. అట్లే
అంటే ప్రధానము ఆ, మీ పోస్ట్ కోసమేనమ్మా, లేకుంటే వేరే ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా మీకు?
పోస్ట్ కోసమే సార్, పోస్ట్ కోసమే సార్.
పాత కక్షలు ఏమీ లేదు సార్.
మేము ఏం చేసుకొని తిని బతుకోవాలా సార్?
మా పొద్దు పట్టుకు చేసుకుంటాం,
అట్లా చేస్తే టెన్ ఇయర్స్ నుండి చేస్తున్నాం కదా సార్. ఇట్లా ఇప్పుడు తీసే మా పరిస్థితి ఎట్లా సార్? పరిస్థితి మాది.
మా పొద్దు పట్టుకు చేసుకుంటున్నాం సార్.
మీ పైన దాడి చేయడానికి ఎంతమంది వచ్చినారు వాళ్ళు?
ఒక నూరు మంది వచ్చినారు సార్.
దండిగా వచ్చినారు సార్, దండిగా. అసలు ఇంత అని చెప్పరాదు సార్, అంత మంది వచ్చినారు సార్ కొట్టడానికి
వాళ్ళది పెద్ద గేట్ సార్, మా కాలనీ ఒకటే ఉంది. మూడు బాటలు కొట్టినారు సార్.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం మనం మామూలుగా అయితే? యా, పోలీసులు కానీ ఏమైనా ఏం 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 ఏం-
సార్. మాకు గొడవలు ఏమి వద్దు సార్. మాకు గొడవలు అంటే పడవు సార్ అసలు. మాకు గొడవలు వద్దు. ప్రస్తుతం మాకు జాబ్ ఉండని మేము చేసుకుని తింటాం అంతే సార్. మాకు ఏం గొడవలు అనేది వద్దు సార్ మాకు.
మీ పేరమ్మా?
గాయత్రి సార్, సంతే కుళ్ళూరు సార్.
ఎవరమ్మా?
ఉదయం ఎనిమిది గంటలకు సంతెక్కులూరు గ్రామంలో బుక్ కీపర్ మహేష్ గారి మీద కొంతమంది దుండగులు వాళ్ళపై ఆయన కొట్టడం జరిగింది. అలాగే వాళ్ళ భార్యను కూడా కొట్టడం జరిగింది, చేయి చూపాము, కొట్టడం జరిగింది. వాళ్ళ భార్య పేరు వచ్చి
Gayatri Gayatri Gayatri.
Gayatri. అలాగే ఆయమ్మలు కూడా తాలిబొట్టు తీసినారు. ఆయమ్మ నీ పేరు చెప్పమ్మా. పార్వతి. అలాగే కొంతమందికి గాయాలైనాయి. వాళ్ళు చాలా భయాందోళనగా ఉన్నారు. వాళ్ళు భయపడుతున్నారు. ఊరికి పోవాలంటే కూడా భయపడుతున్నారు. కనుక నేను పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినందుకు ఇమ్మీడియట్ అక్కడ పికెటింగ్ పెట్టి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఏ పార్టీ వాళ్ళని కానివ్వండి, ఫస్ట్ ఎఫ్ఐఆర్ కట్టి లోపలేయాలని చెప్పి నేను ఒక డిమాండ్ చేస్తున్నా. ఇలాంటిది మళ్ళా ఇంకొకసారి కాకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంటు. కనుక ఇక్కడ బీజేపీ సింపతైజ్ అయ్యేందుకు వాళ్ళు కొట్టడం జరిగింది. ఈ ఈ దృష్టి జిల్లా మా పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం చెప్తాము. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో ఇంటర్ఫీర్ అయ్యి వారికి తగిన న్యాయం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటున్నా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనవి చేసుకుంటున్నా. ఆడ పికెటింగ్ పెట్టి ఇలాంటి గలాట ఇంకొకసారి కాకుండా చేయవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
సార్, ఇప్పుడు ఆ, అంటే ఘర్షణలో పా- దెబ్బలు తగిలిన వాళ్ళకి ఎవరు సార్? ఏ పార్టీకి చెందిన వాళ్ళు సార్?
బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
బీజేపీ పార్టీ అంటే వివోఏ గతంలో వైసీపీకి చెందిన వాళ్ళని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు సార్.
ఆరోపించినా కూడా గతంలో ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు బీజేపీలో చేరున్నారు. బీజేపీ పార్టీ కోసం మన మీటింగ్ కూడా రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు వచ్చినప్పుడు వీళ్ళంతా రావడం జరిగింది. సో ఇలాంటివి పార్టీ గురించి కాదు నేను చెప్పడము, ఏదైనా కానీ మానవత దృష్టితో ఈ రకమైన జరగడం మంచి పద్ధతి కాదు. ఊరు ప్రశాంతంగా ఉండాలి, ఊరు ఊరు శాంతిగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలని చెప్ప ఇలాంటి గొడవ చేయకూడదు. ఎవరైతే గొడవ చేసినారో పోలీస్ డిపార్ట్మెంట్ ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
సార్, బాధితుల వివరణ మేరకు అంటే దే- దేనికోసం జరిగిందా సార్ ఈ ఘర్షణ మొత్తం?
ఈయన బుక్ కీపర్, బుక్ కీపర్ నువ్వు ఎట్లా పని ఎట్లా చేస్తావు అని చెప్పి ఆయన పరోక్షంగా బెదిరించినారు. మేము బుక్ కీపర్ మేము చేస్తాము, నువ్వు రావద్దు అని చెప్పడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారు ఆయనకే చేసుకోమని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇలాంటప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇలాంటివి జరగడం చాలా విచారకరమైన విషయం. ఇది మంచి పద్ధతి కాదు, ఇది సాంప్రదాయం కాదు. మనం అంతా కలిసి ఉండాలి తప్ప ఇలాంటి గొడవలు సృష్టించకూడదు. అందరూ కలిసి ఎవరైతే ఇతని మీద, వాళ్ళ భార్య మీద, ఈ అమ్మ మీద ఎవరైతే చేసినారో అతనికి కూడా గాయాలైనాయి, వారి మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
చెప్పండి.